పద్దెనిమిది ఇంచీలు అంచుండే కుప్పడం చీరలకు కొత్త గుర్తింపు. ఈ కుప్పడం చీరలకు కొత్త గుర్తింపు అనేది టైటిల్. అంటే ఇది పద్దెనిమిది అంగుళాలు ఉంటుందన్నమాట చీర అంచు. సాధారణంగా దేశంలో వివిధ ప్రాంతాల్లో నేసే చీరల అంచు ఐదు అంగుళాలే ఉంటుంది. కానీ కుప్పడం చీరల అంచు మటుకు పద్దెనిమిది అంగుళాలు ఉంటుంది అన్నమాట. దీని గురించి పూర్తిగా చూద్దాం. కుప్పడం చీరలు చాలామందికి తెలియని అద్భుతమైన నేత చీర. కుప్పడం చీర అనేది చాలామందికి ఇంకా తెలియని అద్భుతమైన చీర అన్నమాట. ఈ చీరలకు జిల్లా ఒక జిల్లా ఒక ఉత్పత్తి కార్యక్రమంలో భాగంగా జాతీయ అవార్డు కూడా లభించింది. బాపట్ల జిల్లాలోని చీరాలకు జాతీయోద్యమంలో ప్రత్యేకత ఉంది. స్వదేశీ ఉద్యమంలో భాగంగా మహాత్మా గాంధీ మద్దతుగా చీరాల ప్రాంత ప్రజలు విదేశీ గుడ్డలను బహిష్కరించారు. వేల సంఖ్యలో నేత కార్మికులు గుడ్డలను నేసి ప్రజలకు అందుబాటులోకి తెచ్చారన్నమాట మహాత్మా గాంధీ టైంలోనే. ఆ రోజుల్లో దీన్ని చాలామంది అరుదైన సంఘటనగా అభివర్ణించారు. ఆ సమయంలో ప్రారంభమైన నేత ఉద్యమం కొనసాగుతూ వచ్చింది. స్వతంత్రం వచ్చిన చాలా కాలం తర్వాత కూడా చీరాలకు చేనేత చాలా ఫేమస్గా ఉండేది అనమాట. ముఖ్యంగా కుప్పాడం చీరలకు మంచి ఆదరణ లభించింది. కుప్పాడం చీరలు ఎక్కువగా చీరాలు జరుగుతాయి అనమాట. కానీ ఆధునిక కాలంలో నేత వస్త్రాలకు ఆదరణ తగ్గడంతో కుప్పాడం చీరలు చేసేవారి సంఖ్య కూడా తగ్గుతూ వచ్చింది. ప్రస్తుతం చీరాల ప్రాంతంలో ఐదు వేల నేత మగ్గాలు ఉంటే కేవలం రెండు వేల మగ్గాలపై మాత్రమే చీరలు నేస్తున్నారు. తా తాజాగా కుప్పడం చీరకి జాతీయ అవార్డు రావడంతో దేశవ్యాప్తంగా ఈ చీరలకు ఆదరణ పెరుగుతుంది. ఈ చీరకు అంచు ప్రత్యేకత అనమాట. ఈ అంచు ఎంత భిన్నంగా ఉంటే ఆ చీర అంత అందంగా తయారవుతుంది. సాధారణంగా దేశంలోని ఐదు అంచులు ఉంటే ఇక్కడ కుప్పడంలో పద్దెనిమిది అంచులు ఉంటాయి అన్నమాట. చీర అంచే కుప్పడం ప్రత్యేకత. ఈ డిజైన్ నేసే డిజైన్ వివిధ చేనేతలకు భిన్నంగా ఉంటాయి. నేతలోని ఈ చీర అంచు కూడా తయారవుతుంది. ఈ అంచు తయారు చేయడానికి ప్రత్యేకమైన నాడులు, అచ్చులు ఉంటాయన్నమాట. ఒకసారి నేసిన తర్వాత చీరలోని అంచు కలిసిపోతుంది. ఈ చీరలు నేయడానికి ఎక్కువ సమయం కూడా పడుతుంది. రోజు ఇద్దరు పనిచేస్తే ఒక చీర నేయడానికి మూడు నుంచి నాలుగు రోజులు సమయం పడుతుంది అనమాట. అందువల్ల దీని ఖరీదు కూడా ఎక్కువే. ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన తెలుగు రాష్ట్రాల్లో ఒక కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం ముప్పై వేల వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన Idf Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Idf అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.